హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవి వచ్చేసి గిన్నె కోళ్ళు అండి, చీమ కోళ్ళు అని కూడా అంటారు, ఇంగ్లీష్లో అయితే గునియా కోళ్ళు అంటారు. మన దగ్గర డే ఓల్డ్ నుంచి మంత్ ఓల్డ్ వరకు ఇవి అవైలబిలిటీ ఉన్నాయండి. మీరు చూడండి, మన హ్యాచింగ్ వచ్చిన చిక్స్ అన్నీ కూడా మీకు పెట్టడం జరిగింది. మీకు ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మనం పంపించే గిన్నె కోళ్ళు, మన గిన్నె కోళ్ళను, నాటుకోళ్ళు మనం పంపించడం జరిగింది కస్టమర్కి.
అది పని.
కొంతమంది భయపడతా ఉన్నారు, ఎట్లా వస్తాయి డే ఓల్డ్, బతుకుతాయా అని. మన దగ్గర ఏదన్నా 1-2 చిక్స్ డ్యామేజ్ వస్తాయి కంపల్సరీ. మనం పంపించిన కాడి నుంచి కూడా మీకు వచ్చే వరకు రెస్పాన్సిబిలిటీ అనేది మనదే ఉంటుందండి. మీరు క్వాలిటీ గమనించవచ్చు, ఎక్కడ కూడా 1-2 చిక్స్ డ్యామేజ్ కంపల్సరీ వస్తాయి, ఒకసారి అది కూడా రాదు. మీరు క్వాలిటీ చూడొచ్చు. మనం ట్రైన్కి ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. ట్రైన్కి అయితే ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి.
ఒకటి చచ్చింది కదా,
50 చిక్స్ నుంచి మనం ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
అది బయట పెట్టు.
అన్ని రకాల చిక్స్ కూడా మన దగ్గర దొరుకుతాయండి. క్వాలిటీ చూడండి, క్వాలిటీలో మట్టి కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే ఉండదండి.
ఒకటేనా సచ్చింది? చూడు,
వ్యాక్సినేషన్స్ అన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మన డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, చూసి కాల్ చేయండి.
లేదు, అదొకటే కదా.
అలాగే మంత్ ఓల్డ్ వీడియో కూడా మనం పెట్టడం జరిగింది, చూడొచ్చు, మీరు గమనించండి. పిల్లలు ఇవి 30 డేస్ నుంచి 35 డేస్ ఉంటాయండి. అలా పెద్ద అయ్యే కూడా మనం పెద్ద బర్డ్స్ ఎలా ఉంటాయి, మన బ్రీడింగ్ యూనిట్స్ కూడా మనం పెట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం please subscribe friends. Thank you.